Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఈరోజు శివాన్ పార్క్ అయితే వచ్చాము. మీకు పార్క్ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనం పార్క్ ఎంట్రన్స్ గేట్ ఇది. మనం లోపలికి వెళ్తున్నాం. ఇంక ఇప్పుడు ఎదురుతూనే శివుడు కూడా ఉన్నాడు, గుడి టెంపుల్ మాదిరి. లోపల చూడండి శివుడు. ఇటు సైడ్ మొత్తం ఆడుకునేటివి ఉన్నాయి, ఉయ్యాలలు అన్నీ. బన్నుగానే వేసుకొని వెళ్ళాను నేను, సైకిల్ దొబ్బుకుంటూ వెళ్ళాను. టైం ఇంకా ఫోర్ ట్వంటీ అయింది కాబట్టి ఇంకా పిల్లలు ఎవ్వరు రాలేదు, మేమే ఫస్ట్గా వెళ్ళాం. ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయి ఈ పార్కులో. చూడండి, జారుడు బండ, ఉయ్యాలలు అన్నీ మొత్తం ఉన్నాయి ఇక్కడ. నేను అక్కడ కూర్చొని ఒకటి వీడియో కూడా చేశాను మొన్న. చూడండి, చిన్న పిల్లలు ఉయ్యాలలు, పెద్ద పిల్లలు ఉయ్యాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి పార్క్ వచ్చే వాళ్ళకి, బాత్రూమ్స్. చూడండి, ఇక్కడ స్కేటింగ్ నేర్పిస్తున్నారు పిల్లలకు, చాలా బాగా నేర్పిస్తున్నారు ఇక్కడైతే స్కేటింగ్. ఈ పిల్లలు చాలా చిన్న పిల్లలు చూడండి. ఇలా మీ పిల్లలు కూడా స్కేటింగ్ నేర్పించండి. ఇక్కడ పెద్దవాళ్ళు అయితే లేడీస్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు ప్రతిరోజు ఉదయం సాయంత్రం. ఇక్కడ చూసారా బాటిల్స్తో ఎలా ఎలా చేశారో, బాగా చేశారు. ఇదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది, ఎంత బాగా చేశారో చూడండి. ఇలా బొమ్మలు అక్కడక్కడ ఉన్నాయన్నమాట పార్కులో. చూడండి, ఖడ్గమృగం, నాగుపాము పడిగ, ఇలా చాలా ఉన్నాయి అక్కడక్కడ. చూపిస్తాను మీకు ఇంకా. ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి, అది అక్కడ ఇంకొక ఎలిఫెంట్ ఉంది. ఇక్కడ వాటర్లో అయితే ఫిష్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అబ్బా ఫిష్. ఎక్కువ లోతు కూడా లేవు నీళ్ళు, కొద్దిగానే. చాలా చేపలు ఉన్నాయి అందులో, కానీ మనం దగ్గరికి పోనీయరు కాబట్టి అది తీయలేదు. ఇక్కడైతే బాయ్స్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు బాగా, లేడీస్ కూడా వస్తుంటారు కానీ బాయ్స్ ఎక్కువ అక్కడ. ఇప్పుడు ఇలా అయితే ఇక్కడ మర్రి చెట్టు ఉందబ్బా ఈ పక్క, చాలా పెద్దది. క్యామెల్స్ క్యామెల్స్ ఉన్నాయి చూడండి, బొమ్మలే ఇవి. ఇక్కడ మర్రి చెట్టు చూడండి ఎంత బాగా చల్లగా ఉంటుంది. ఈ చెట్టు కింద అయితే భలే ఉంటుంది. ఈ రౌండ్ మొత్తం వాకింగ్ చేసే వాళ్ళే డైలీ. ఒక వన్ కిలోమీటర్ పైనే ఉంటుంది రౌండ్ మొత్తం.
మనం క్లాక్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది గంట గంటకు అలారం కొడుతుంది. చుట్టూ నాలుగు పక్కల నాలుగు గడియారాలు ఉంటాయి దీనికి. ఈ పక్కనే పచ్చదనం అయితే అబ్బా సూపర్ కేవ్ కేక్ అలా ఉంటుంది. కూర్చోడానికి కానీ చల్లగా ఉంటుంది ఎప్పుడు. వేసవికాలం కూడా చల్లగా ఉంటుంది అక్కడైతే. ఇక్కడైతే నిన్న వాటర్ ఇచ్చారు. అబ్బా చుట్టూ కలర్ లైట్లు వేశారు. కానీ ఈరోజు లేదనమాట. ఈరోజు మనం మా ఈవినింగ్ టైంలో ముందే వెళ్ళేసాం. నిన్న నైట్ వెళ్ళాం అక్కడికి. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. నిన్న చిన్న పిల్లలంతా అయితే అల్లరి అల్లరిగా ఎంత బాగున్నదంటే అంత బాగున్నది ఇక్కడ చూడండి. ఇక్కడైతే షటిల్ నేర్పిస్తారు. అదే పనిగా పెట్టారంట ఇది షటిల్ కోసమే. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.